Welcome to TV999 news. Shri Sathya Sai జిల్లా హిందూపురం శాసనసభ్యులు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నియోజకవర్గంలో ఆదివారం పర్యటించారు. తొలుత చిలమత్తూరు మండలం సోమగట్ట పంచాయతీలో వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అనంతరం హిందూపురం పట్టణ సమీపంలోని కోటిపి రోడ్లో 3.50 కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్న విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణ పనులను భూమి పూజ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కొల్లకుంట అంజన్నప్ప, పట్టణ అధ్యక్షులు డిఈ రమేష్, 12వ ward TDP councillor Rahmat B, 9వ ward councillor Durga Manjula, BCCL president Durga Naveen, నాయకులు దుర్గా నాని, టీడీపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏవైతే ఈ యొక్క ఈ సంస్కరణలు వాటిలన్నిటికీ పథకాలకి ఆది ఆయన మన దేశంలో మొత్తం అసలు ఈ యొక్క పథకాలు అయితేనేమి వీటిలన్నిటి మొదలుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి నాయకుడు నందమూరి తారక రామారావు. అప్పుడు అదే బాటలో కనీసం అవసరాలైన గూడు గూడు గుడ్డ అందరికీ సమకూర్చాలని. అంతకుముందు మనం తెలిసింది ఏం లేవు, ఇల్లంటే ఒక తాటాకులు ఇచ్చి 300 చేతులు ఇచ్చి ఇల్లు కట్టుకోమనేవారు. ఏదైనా తుఫాన్ ఏదైనా మామూలు ఎలాంటి మామూలు గాలి వచ్చినా కొట్టుకుపోయేవి. సరే ఆయన వచ్చాక దాని తర్వాత కాంక్రీట్ పక్కా ఇల్లు కట్టివ్వడం జరిగింది అందరికీ. కిలో బియ్యం 2 రూపాయలు అయితేనేమి, అలాగే ఈ చేనేత వస్త్రాలు ఈ సగం ధరకైతేనేమి, ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. అలాగే దానికి భాగంగానే దానికి కొనసాగింపుగా తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటిని కొనసాగిస్తూ, అలాగే అందరు కూడా ఒక అందరికి ఇళ్ళు ఉండాలి, అందరికీ పేదలకు అందరూ కూడా ఈ యొక్క నీడను సమకూర్చాలి అన్న ఉద్దేశంతో ఎన్నో ఆయన కూడా ఎన్నో రచించారు పథకాలని. వాటిలో భాగంగానే ఈ యొక్క పొదుపు పథకం అయితేనేమి మహిళల కోసం మొట్టమొదటిసారి ప్రపంచంలో మన దేశంలోనే ఈ యొక్క డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేయడం అయితేనేమి, ఇట్లాంటివి ఎన్నెన్నో. అలాంటివి ఆయన గురించి కూడా చెప్పుకుంటూ పోతే కోకొల్లలో ఎన్నిటికో వాడి రహదారులు అయితేనేమి వీటిలన్నిటి కూడా ఆయన అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు ప్రధానమంత్రిగా సూచనలు ఇచ్చి ఆనాడు మద్రాస్ మన ఈ యొక్క కారిడార్ ఒక రోడ్డు నిర్మించి, అంటే ముందు అసలు మనం ఏదైనా సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ అభివృద్ధి చేస్తేనే ఎక్కడికక్కడ పరిశ్రమలు రావడం కానీ ట్రాన్స్పోర్టేషన్ సులభంగా ఉంటుంది.
ఇదే సెల్ దించు.
వాళ్ళు కూడా వాళ్ళు తయారు చేసే వీటిని వ్యాపారులు. ఇప్పుడు ఇవాళ హిందూపురే తీసుకుంటే ఇవాళ మనకి అప్పుడు ఆనాడు రామారావు తూముకుంట పారిశ్రామిక వాడను ప్రారంభించడం జరిగింది. తర్వాత అప్పటికి ఇంకా బెంగళూరు మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా లేదు, ఎవరు ఊహించలేదు కూడా. అటువంటిది ముందు దూరదృష్టితో ఆనాడు పారిశ్రామిక వాడని ప్రారంభించడం, ఈనాడు మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం, అలాగే భౌగోళికంగా చూసుకుంటే వాళ్ళ హిందూపూర్కి ఒక ప్రత్యేకమైన అంటే పారిశ్రామికంగా కానీ అలా అభివృద్ధి అయ్యే చేసేటప్పుడు ఇంకా అభివృద్ధి చెందే అవకాశాలు ముందు ముందు ఉన్నాయి. నిన్న కూడా నేను ఇప్పుడు అక్కడి నుంచే రావడం జరిగింది, అమరావతి నుంచి సీఎం గారిని కలిసి. నిన్నంత ఒక అరగంట టైం ఇచ్చారు ఆయన. అందులో ఈ యొక్క మన హిందూపూరు అభివృద్ధి దాని గురించి ఆయనతో చర్చించడం జరిగింది. అలాగే వాళ్ళ మన ఇంటింటికో ఇల్లు, మన అందరికి కూడా నివాసయోగ్యమైన ఇల్లు ఉండాలి, బాగుండాలి ఇల్లు అంటే లేటెస్ట్ టెక్నాలజీతో ఆనాడు ఎవరు షాపూర్జీ వాళ్ళు,
Precast technology. Shapoorji Pallonji.
Pallonji వాళ్ళు వాళ్ళ బిల్డర్స్, వాళ్ళ కాంట్రాక్టర్స్ ఒక వాళ్ళ అంత లేటెస్ట్ టెక్నిక్తో బ్రిక్లెస్ అంటే ఈ షీర్వాల్ టెక్నాలజీతో ఈ యొక్క టిడ్కో ఇల్లు మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. అయ్యే టైంకి సరిగ్గా గవర్నమెంట్ మారడం, తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏమో దీన్ని పూర్తి నిర్లక్ష్యం చేసి పూర్తిగా వాళ్ళు చూస్తున్న లోపల మెటీరియల్ అంతా ఎత్తుకుపోయారు అన్నీ ఏవి ఇక్కడ ఇక ఎవరెవరైతే పాపం వాళ్ళు వాళ్ళే అప్పులు చేసి కానీ బ్యాంకులో నుంచి రుణాలు తెచ్చుకుని తాకట్టు పెట్టుకుని వాళ్ళ ఆస్తులు కానీ వస్తువులు కానీ ఈ యొక్క ఇళ్ల కోసమని వాళ్ళు ఎన్నో కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఎన్నో ఎన్నికల ముందేమో జాబ్ క్యాలెండర్ లాగా వాళ్ళు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం. ఇప్పుడు వైకాపా ప్రభుత్వం ఇళ్ళన్నీ ప్రతి ఈ నెలలో ఈ జిల్లాల్లో మేము అందరికీ లబ్ధిదారులందరికీ బెనిఫిషరీస్ అందరూ కూడా ఇస్తామని ఏదో ఒక ఇల్లు కూడా పంచిన పాపాన పోలేదు. ఇవాళ మళ్ళీ ఇక్కడ మెగా డిఎస్సి ఇవాళ మన ఉద్యోగాలు కూడా అనుకున్నాను అంటే ఏవైతే మేము హామీలు ఇచ్చామో అప్పుడు ఎలక్షన్లప్పుడు వాటిని అన్నిటి మనం చేసుకుంటూ పోవడం జరుగుతుంది, అమలు చేసుకుంటూ. అలాగే మెగా డిఎస్సి కూడా ఉద్యోగాలు 15,000 16,000 ఉద్యోగాలు ఇవాళ మెగా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే టిడ్కో ఇల్లు కూడా అప్పుడు ఇక్కడ సుమారు 2786 ఇళ్ళు మనకి హిందూపూర్కి శాంక్షన్ కావడం, ఇక్కడ కొన్ని ఇళ్ళు, అలాగే సుమారుగా ఒక 1586 ఇళ్ళు బేస్మెంట్ లెవెల్, మిగతా ఏదైతే మిగిలిన 1200 ఇళ్ళు, 1200 పూర్తయింది, 80% పూర్తయింది. ఇంకో 80% పూర్తి కావాల్సి ఉంది. అది ఇంకో 6 నెలల్లో పూర్తి చేస్తాం అని తెలియజేసుకుంటున్నాను. ఇలా చూస్తే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక్కొక్క అవినీతి చూస్తూ ఒక్కొక్క దాంట్లో టీటీడీ కానివ్వండి, లేకపోతే అన్నిట్లోనూ ఒక్కొక్కటి అసలు తవ్విన కొద్దీ ఏదో తీగలాగితే డొంక కదిలిందని ఇవాళ ఎంత భారీ అరా స్కామ్ జరిగిందంటే రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసేసి ఏదో ఎంగిలి మెతుకులు రాల్చి ఎలా పరిపాలన చేయాలో చేతకాక ఈ మూడేళ్ళేమో ఈ మూడు రాజధానులని, అలాగే దాని తర్వాత ఈ నవరత్నాలని, ఇలా మొత్తం అసలు మొత్తం అన్నిట్లోనూ కమిషన్లు, ఆ శాండ్ కానీ ఇసుక దాంట్లో కానివ్వండి, లేకపోతే మద్యం కానివ్వండి, లేకపోతే ఈ యొక్క మైనింగ్ మైన్స్లో అన్నిట్లో కూడా ఏదంటే ఒక్కొక్కటి ఇప్పుడు చూస్తుంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు. అసలు ఏం ఇంకా కూడా అసలు ఎన్నింటి వెలికి ఇంకా వస్తాయి ముందు ముందుకు అన్నీ కూడా బయటికి. ఎన్నెన్ని కోట్లు వాళ్ళు దోచుకున్నారు, ఎలా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా
లేదు.
అభివృద్ధి చేయకుండా ఎలా దాన్ని సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. సరే, వాళ్ళ మళ్ళీ ఈ యొక్క టిడ్కో ఇళ్ళు పూర్తి చేసే త్వరగతిలో, అలాగే ఈ యొక్క ప్రధాని.